హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నా దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి గులాబ్ జామున్ ఒక్క పగులు కూడా రాకుండా పర్ఫెక్ట్గా స్వీట్ షాప్లో కొంటే ఎలా ఉంటాయో అదే విధంగా తయారు చేసుకోవచ్చండి. వీడియో ఫుల్గా చూసే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను ముందుగా బాంబినో ఇన్స్టాంట్ గులాబ్ జామున్ మిక్స్ అయితే తీసుకున్నానండి. ఏ గులాబ్ జామ్ మిక్స్ అయినా పర్లేదు, ఎంటీఆర్ గులాబ్ జామ్ మిక్స్ అయినా కూడా పర్లేదు అనమాట. ఇలా ఒక బౌల్తో అయితే మనం కొలత అయితే వేసుకోవాలండి. ఇలా కొలత ప్రకారంగా చేసుకోవడం వల్ల మనకి గులాబ్ జాములు అనేవి చాలా బాగా వస్తాయన్నమాట. చూస్తారు కదా, ఇలా కట్ చేసేసుకుని ఒక బౌల్లోకి అయితే వేసేసుకున్నాను. నాకు బౌల్ నిండుగా కాదండి, సగానికి వచ్చింది కదా, అదే కొలత అయితే వేసుకోవాలన్నమాట. ఇదంతా ఒక బౌల్లోకి వేసేసుకుని ఉండలు లేకుండా ఇలా బాగా ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్నాక కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ బాగా ప్రెస్ చేసుకుంటూ కలపక్కర్లొద్దండి. లైట్గా మనం వేళ్ళతో ఇలా అనుకుంటూ కలుపుకుంటే సరిపోతుందన్నమాట. ఒక్క పగులు కూడా రాదండి, చాలా బాగా వస్తాయన్నమాట. చాలామంది విడిపోతూ ఉంటాయి అంటారు కదా, అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, అస్సలు విడిపోకుండా చాలా బాగా వస్తాయన్నమాట. ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ వేళ్ళతో ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. గట్టిగా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా లూజ్గా కలుపుకుంటే మనకి పిండి అనేది కలిసిపోతుందన్నమాట ఈజీగాని. చూసారు కదా, చపాతీ ముద్దనైతే మనం గట్టిగా కలుపుకుంటాం కదండి నొక్కుకుంటూని, అలా అయితే చేయక్కర్లొద్దు. వేళ్ళతో ఇలా అనుకుంటూ కలిపేసుకుంటే సరిపోతుందన్నమాట. వాటర్ కూడా మనకి ఎక్కువేమీ పట్టవండి. చపాతీలోకి ఎంత వాటర్ అయితే పడుతుందో ఆ విధంగా అయితే ఇలా ముద్దలాగైతే తయారు చేసుకుని ఇది మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే పక్కన అయితే పెట్టేసుకోవాలండి. ఇప్పుడు దీనికి షుగర్ సిరప్ తయారు చేసుకోవడానికి మనం ఏ బౌల్తో పిండిని కొలత వేసుకున్నామో అదే బౌల్తో ఒక రెండు కప్పులు షుగర్ అయితే వేసుకోవాలన్నమాట. చూసారు కదా, నాకు సగానికే వచ్చింది, నేను అలాగే కొలత అయితే వేసుకున్నాను అనమాట. అలాగే దీనికి వాటర్ కూడా రెండు వేసాం కదండి షుగరు, రెండు పావు వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. రెండు పావు కప్పులు వాటర్ వేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. మనం ఇది గులాబ్ జామ్ ప్యాకెట్ తెచ్చుకునేటప్పుడు వెనకాల మనకి రాసి ఉంటుందండి, అక్కడ కూడా చదువుకుంటే మీకు అర్థమైపోతుంది. చూసారు కదా, ఇలాగా వేసేసుకుని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసుకుని బాగా మరిగించుకోవాలన్నమాట. ఇది తీగ పాకంలాగా రావక్కర్లొద్దండి, లైట్గా జిగురులాగా అనిపిస్తే మనకి సరిపోతుందన్నమాట. అలా అయితేనే మనకి గు గులాబ్ జామున్లు బాగా పాకాన్ని పీల్చుకుంటాయన్నమాట. ఇప్పుడు ఒక ఆరు యాలకులు తీసుకుని పౌడర్లు అయితే చేసుకోవాలండి. మీ దగ్గర పౌడర్ ఉంటే వేసేసుకోండి, నేను నా దగ్గర పౌడర్ లేదు, ఇలా దంచుకున్నాను అనమాట. ఇప్పుడు ఇలా షుగర్ అంతా కరిగిపోయేలాగా ఇలా బాగా కలుపుకుంటూ ఉంటే మనకి ఈజీగా కరిగిపోతుందన్నమాట. చూసారు కదా, షుగర్ అయితే కరిగిపోయింది కదా. ఇప్పుడు ఒక పొంగు వచ్చే వరకు ఉంచుకుంటే సరిపోతుందండి మనకి.
చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. అచ్చం స్వీట్ షాప్లో మనం కొనుక్కుంటే ఏ విధంగా ఉంటాయో అదే విధంగా ఉంటాయన్నమాట. ఇప్పుడు యాలకుల పౌడర్ కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, మనకి తీగ పాకం రావక్కర్లేదని చెప్తున్నాను కదండి, చూపిస్తాను. మనం ఇలా చేతితో టచ్ చేస్తే వేలుతోని జిగురుగా తగిలితే మనకి పాకం అనేది వచ్చేసినట్టే. చూసారు కదా, ఎలా అంటే మనకి జిగురుగా ఉండాలండి. అయితే మనం స్టవ్ అయితే ఆపేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు స్టవ్ అయితే ఆపేసుకుని మూత పెట్టి పక్కనైతే పెట్టేసుకోవాలి. పది నిమిషాల తర్వాత ఈ పిండిని మూత తీసి చూస్తే ఇలా మనకి పొంగినట్టు కనబడుతుంది అన్నమాట. ఇప్పుడు చేతికి ఆయిల్ రాసుకుని ఆ పిండి ముద్దనైతే తీసుకుని ఒకసారి బాగా చేతితో రౌండ్గా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుని మనం చిన్న చిన్న ముద్దల్లాగా అయితే అన్నీ ఈవెన్గా ఒకేలా ఉండేలాగా చిన్న చిన్న ముద్దలుగా తీసేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలాగా సమానంగా రావాలంటే మనం వేలుతో ఇలా చిన్న చిన్నగా తీసుకుని ముందుగా పక్కన అయితే వేసుకోవాలన్నమాట. తర్వాత రౌండ్గా అయితే చుట్టుకోవాలి. చూసారు కదండి, పిండి కూడా ఎంత బాగా వచ్చిందని. ఇలా మనం సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుందన్నమాట. మరీ ప్రెస్ చేసుకుంటూ కలపక్కర్లొద్దు. ఇలా అన్నీ కూడా సమానంగా తీసేసుకున్నాను, ముద్దల్లాగా తీసేసుకుని మళ్ళీ చేతికి ఆయిల్ రాసుకుని ఇలా ఒక ముద్దను తీసుకుని ముందు గట్టిగా చే ఇలా చేతి మధ్యలో పెట్టుకుని ఇలా గట్టిగా అనుకోవాలండి ముందు. తర్వాత నెమ్మదిగా రౌండ్గా చుట్టేసుకుంటే మనకి ఈజీగా గులాబ్ జామున్స్ అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. ఇవి ఇలా చేయడం వల్ల మనకి పగులు అనేది రాకుండా ఆయిల్లో వేసేటప్పుడు పర్ఫెక్ట్గా వేగుతాయండి, విడిపోకుండానే. చూసారు కదా, ముందు గట్టిగా ప్రెస్ చేసి తర్వాత ఇలా నెమ్మదిగా రౌండ్గా చుట్టేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా మిగతావన్నీ కూడా చేసేసుకోవాలండి. నేను అన్నీ చేసేసాను, ఇది లాస్ట్లో అయితే చూపిస్తున్నాను. చూసారు కదా, ఇది కూడా ఇలాగా గట్టిగా ప్రెస్ చేసుకున్నట్టు అనుకుని తర్వాత ఇలా రౌండ్గా చేసేసుకుంటే మనకి రౌండ్ షేప్ అనేది బాగా వస్తుంది అన్నమాట. పగులు కూడా రాదు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మనం బయట కొనే వాటికంటే ఇవి చాలా బాగుంటాయి అన్నమాట. ఎంటీఆర్ గులాబ్ జామ్ మిక్స్ అయినా కూడా చాలా బాగా వస్తాయండి. ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు అన్నమాట. ఇలా అన్నీ కూడా తయారు చేసుకున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ అయితే వెలిగించేసుకుని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకుందాం. ఇలా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకున్నాక ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, తగినంత వేసుకోండి సరిపోతుంది. చూసారు కదా, ఇలాగా ఆయిల్ అయితే వేసేసుకొని ఇది కొంచెం మీడియం మీడియంలోకి హీట్ అవ్వాలండి, మరీ ఎక్కువ హీట్ అవ్వకూడదు అన్నమాట.
అలా ఉన్నటప్పుడే మనము ఈ గులాబ్ జామున్లు అనేవి ఆయిల్లో వేసేసుకుని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. బాగా హీట్ అయిన ఆయిల్లో వేసుకుంటే మనకి వెంటనే కలర్ అనేది మారిపోయి లోపల అనేది ఉడకదండి. అందుకే మనం బాగా హీట్ అవనివ్వకూడదు అన్నమాట ఆయిల్ని. మీడియంగా హీట్ అయ్యాక మనం ఇవన్నీ ఒక్కొక్కటిగా అయితే వేసేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. గరిటెతో లైట్గా కలుపుకుంటూ అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, మనం వేసిన కాసేపటికి కలర్ అనేది చేంజ్ అవ్వమాట. అలా చేయడం వల్ల మనకి లోపల కూడా బాగా ఉడుకుతుందండి. చూసారు కదా, బాగా వేగుతాయి అన్నమాట. ఇలా గరిటెతో నెమ్మదిగా అనుకుంటూ అన్నీ కూడా వెనక్కి తిరిగేలాగా చేసుకుని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా బాగా ఫ్రై చేసుకోవాలండి. స్వీట్ షాప్లో గులాబ్ జామ్ కొంటే ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్లోకి మారేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, అన్నీ కూడా ఒకేసారి కలర్ మారిపోతున్నాయి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా బాగా ఫ్రై చేసుకుంటే మనకి అచ్చం స్వీట్ షాప్ స్టైల్లోనే కనపడుతుందండి. మనం ఇంట్లో తయారు చేసుకున్నా కూడా బయట కొన్న వాటిలాగే ఉంటాయన్నమాట. చూసారు కదా, కలర్ అయితే ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే మనం ఇవన్నీ ఒక జాలిగరిటతో ఆయిల్ లేకుండా తీసేసుకుని మనం పాకంలో అయితే వేసేసుకోవాలన్నమాట. పాకం అయితే మనకి గోరువెచ్చగా ఉండగా అయితే వేసుకోవాలండి. అప్పుడే మనకి పాకం అనేది బాగా పడుతుంది అన్నమాట. మరీ వేడిగా ఉండగా వేయకూడదన్నమాట. అలాగని చల్లారిపోయాక కూడా వేయకూడదండి. చల్లారిపోతే కొంచెం వేడి చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలాగా వేగిపోయాక డైరెక్ట్ పాకంలోకి అయితే వేసేసుకోవాలన్నమాట. గోరువెచ్చగా ఉన్న పాకంలోకి అయితే వేసేసుకుని కాసేపు ఉంచుకుంటే మనకి ఈజీగా పాకం అనేది పట్టేస్తాయి అన్నమాట వీటికి. నేనైతే కొంచెం పెద్దగా చేసేసుకున్నానండి. పెద్దగా చేయడం వల్ల మరీ పెద్దగా అయిపోయి స్టార్టింగ్లో ఎవరైనా తయారు చేసుకుంటే చిన్న చిన్నగా చేసుకోండి. అప్పుడే మనకి పాకంలో వేసేటప్పుడు మరీ పెద్దగా అవ్వకుండా ఉంటాయన్నమాట. ఇలా మిగతా మిగిలినవి కూడా వేసేసుకుని అవి కూడా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకున్నాక ఇవి కూడా పాకంలోకి అయితే వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా పాకంలో వేసుకున్నాక మనకి గరిటెతో బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక మూత పెట్టి అలా ఒక అరగంట సేపు అలా ఉంచేసుకుంటే మనకి పాకం అనేది అన్నీ ఈవెన్గా పడతాయండి. చూస్తారు కదా, ఇప్పుడు మనకి చిన్న చిన్నగా కనపడుతున్నాయి. ఇవి మూత పెట్టేసి ఒక పావు గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూసారు కదండి, అసలు గ్యాప్ అనేది లేకుండా ఎంత బాగా పాకం అనేది పీల్చుకున్నాయో అని. చూసారు కదా, చాలా బాగా వచ్చాయి. ఒక్కదానికి కూడా పగులు అనేది రాకుండా వచ్చాయి. చూస్తే మీకు అర్థమైపోతుంది కదా.
వీడియో ఫుల్గా చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయకపోవడం వల్ల నా వీడియో అసలు ఎవరికి రీచ్ కావట్లేదు అన్నమాట. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే తప్పకుండా షేర్ కూడా చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూసారు కదండి, ఇలాగా గులాబ్ జాములు అయితే ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఇలా ఒక బౌల్లోకి తీసేసి పిల్లలకైతే ఇచ్చేసానండి. స్పూన్తో కట్ చేసి చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చిందని. చూసారు కదా, ఎంతో ఈజీగా గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.